అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు ఏ విధంగా ప్రతిరోజు విషం జిమ్ముతూ ఉంటాయో, వాళ్ళ దినచర్య ప్రతి అక్షరం ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లటమే. వాళ్ళు లేకపోతే బతకలేరు. వాళ్ళ బతుకులు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడిస్తే తప్ప వాళ్ళ జీవితం కొనసాగదు. సో ప్రతిరోజు అలాంటి వార్తలే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా పెళ్ళికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే ఏదైనా పార్టీ ప్రోగ్రాం పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ మా పార్టీ కార్యకర్తను పరామర్శించడానికి వెళ్ళినా ప్రతిరోజు వాళ్ళు ఏడిపే. నిన్న డోన్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి అబ్బాయి వివాహ రిసెప్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు హాజరైతే అక్కడికి వచ్చినటువంటి జనాలను చూసి ఏడ్చేసి ఎలాంటి వార్తలు రాశారో చూడండి. ఇంకా అనేక వార్తలు ఈరోజు వాళ్ళు విషం చెబుతూ రాసినటువంటి, ఒకసారి ఆ వార్తలు ఏంటో చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు దినచర్య ఎలా బిగినైద్ది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించటము, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లటంతో దినచర్య బిగినైద్ది. మళ్ళీ దినచర్య ఎలా ఎండ్ అయ్యిద్ది అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లటంతో దినచర్య ఎండ్ అయ్యిద్ది. ప్రతిరోజు ఇదే. అది తెలుగుదేశం పార్టీ మీటింగ్ అయినా అవనండి, లేదంటే క్యాబినెట్ మీటింగ్ అయినా అవనండి, అధికారుల మీటింగ్ అయినా అవనండి, సింగపూర్ పోనండి, దావోస్ పోని, యాడికైనా పోని, ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఎక్కడికి పోయినా కూడా అతని దినచర్య జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, విషం జిమ్మాలి, ఇదే ప్రతిరోజు. నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే ఆ క్యాబినెట్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం జిమ్ముతూ సింగపూర్ మంత్రులను బెదిరించారు, వారిపై కేసులు పెడతామన్నారు, జగన్ చేసిన నష్టం పూడ్చలేనిది, సీడ్ క్యాపిటల్లో పెట్టుబడులకు అనాసక్తి, అయినా విశాఖ సదస్సుకు వచ్చేందుకు ఒప్పించాం, వైసీపీ హయాంలో నాటి ముఖ్యమంత్రి జగన్ సింగపూర్ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించడం, సింగపూర్ మంత్రులపైన కేసులు పెడతామని బెదిరించడం వంటి చర్యలను ఆ దేశ ప్రభుత్వ పెద్దలు సీరియస్గా తీసుకున్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. జగన్ చేసిన నష్టం పూడ్చలేని విధంగా ఉంది. ఈ కారణంగా సింగపూర్ వారు నేరుగా రాజధాని అమరావతి పనుల్లో భాగస్వాములయ్యేందుకు విముఖత చూపుతున్నారు. రాజధాని సీడ్ క్యాపిటల్లో పెట్టుబడులకు కానీ కంపెనీలను తీసుకొచ్చేందుకు కానీ వారు ఇష్టపడటం లేదు అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి జగన్తో చేదు అనుభవాలను మర్చిపోలేకపోతున్న సింగపూరు అని చెప్పి నిన్న. అసలు సింగపూర్ ప్రభుత్వంకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకుంది జగన్ గారు ఇలా బెదిరించడానికి? ఎందుకు ఇంకా మీరు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు? అసలు సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒప్పందం ఎప్పుడు కుదుర్చుకోవాలా? మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగపూర్ కన్సార్టియం, అదే పెద్ద పెద్ద బోగస్, మంత్రి ఏదైతే అవినీతి చేసినటువంటి మంత్రి ఈశ్వరన్ అవినీతి చేసి సింగపూర్లో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి ఆ ఈశ్వరన్ను ఏదైతే డైరెక్టర్గా ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ కంపెనీలతో ఒక కన్సార్టియం ఏర్పాటు చేసుకొని ఈడ అమరావతిలో స్టార్టప్ ఏరియా నిర్మాణం చేస్తారో పదహారు వందల తొంభై ఎకరాల్లో అని చెప్పి ఒక ఒప్పందం కుదుర్చుకొని నువ్వు ఈశ్వరన్ కలిపి దోచుకునేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మాట వాస్తవం కదా చంద్రబాబు నాయుడు గారు, దాన్ని చెప్పు. అమరావతి ప్ర అమరావతితో సింగపూర్ ప్రభుత్వం కాదు ఒప్పందం కుదుర్చుకుంది, సింగపూర్ కన్సార్టియం. దాన్ని కూడా కేవలం మూడు వందల కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడి పెడతారంట సింగపూర్ కన్సార్టియం, కేవలం మూడు వందల ఆరు కోట్లు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెట్టాలంట. మనకేమో పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెట్టిన వాళ్ళకేమో నలభై రెండు పర్సెంట్ వాటా, కేవలం మూడు వందల ఆరు కోట్లు పెట్టే సింగపూర్ ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యానికేమో యాభై రెండు శాతం వాటా అంట. ఏదన్నా కేసు అయితే సింగపూర్ పోవాలంట. అంటే ఇలా దోపిడీకి ఒక ఒప్పందం కుదుర్చుకొని స్మార్ట్ దోపిడీ, స్మార్ట్ స్టార్టప్ దోపిడీతో ఒప్పందం కుదుర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మీ పప్పులు ఉడకవు కాబట్టి ఆ ఒప్పందం వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు సింగపూర్ కన్సార్టియం. దానికి సింగపూర్ ప్రభుత్వానికి ఏం సంబంధం? సింగపూర్ ప్రభుత్వం అంట అట్లా బెదిరించారంట. అసలు ఒక రాష్ట్రంలో మంత్రులు వెళ్ళి వేరే దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని బెదిరించడమా? అసలు వినేవాడు ఏమన్నా ఎర్రోళ్ళలాగా నీకు కనపడుతున్నారా? నీ తెలుగుదేశం వాళ్ళంటే ఎర్రిగొర్రెలు అన్నీ వింటారని నువ్వు అనుకుంటున్నావేమో, మిగిలిన జనాలు వినరు కదా, వాళ్ళు కూడా వినరు నీ ఎర్రి మాటలు. ఓ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు వెళ్ళంట ఆడున్న ప్రభుత్వంలో మీ మీద కేసులు పెడతామని బెదిరించారంట. ఏడ కేసులు పెడతారని వేరే దేశంలో వెళ్ళి బెదిరిస్తారా? అసలు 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 ఏం చెప్తున్నావు నువ్వు? అసలు ప్రభుత్వానికి ఏం సంబంధం? నువ్వు మొన్న ఏం చెప్పావు? సింగపూర్ ప్రభుత్వం వాళ్ళు అమరావతి కడతారని చెప్పావా లేదా? మళ్ళీ ఈరోజు వాళ్ళు రానన్నారని చెప్పావు కదా. అప్పుడే నిన్ను చూసి ఎవడొస్తాడు? ఎవడొస్తాడు నిన్ను చూసి? వచ్చారు ఎప్పుడైనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పావలా పెట్టుబడి పెట్టారు? పావలా అంటే ఆ పావలా కాదు, ఇరవై ఐదు పైసలు పెట్టుబడి అన్న పెట్టారా సింగపూర్ వాళ్ళు? అన్నిసార్లు వెళ్ళొచ్చావు కదా. మాట్లాడితే రోజు సింగపూర్ జపం ఒకటి, అమరావతిని సింగావతి అంటున్నావు మొన్న, సింగావతి. ఈ సింగపూర్ పిచ్చి ఏం పట్టింది నీకు? నువ్వు సింగపూర్లో నీ ప్రైవేట్ కంపెనీలు ఆల్రెడీ సింగపూర్లో వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ దోచుకున్న దెబ్బలు ఆడ వెళ్ళి పెట్టడం కోసం నువ్వు అప్పుడప్పుడు సింగపూర్ వెళ్ళొస్తా, ఏదో రాష్ట్రం ప్రజల కోసం వెళ్తున్నట్టు కలరింగ్ ఇవ్వటానికి. ఇప్పుడు ఆల్రెడీ నీది మొన్న సింగపూర్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పావు లేదా? నువ్వు ఇప్పుడు దొరికిపోయావు కాబట్టి మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తా. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదయ్యాలి. జగన్తో చేదు అనుభవాలను మర్చిపోలేకపోతుంది సింగపూర్ అంట. జగన్ గారితో సింగపూర్ వాళ్ళకి ఏం అనుభవాలు లేవు, నీతో ఉన్నాయి సింగపూర్లో ఉన్నటువంటి ఈశ్వరానికి అనుభవాలు. అందుకని మీ ఇద్దరు జైలుకి వెళ్ళి వచ్చారు కదా, ఆ చేదు అనుభవాలను మళ్ళీ ఇద్దరు మన మళ్ళీ నెమరు వేసుకుంటున్నట్టున్నారు ఆ చేదు అనుభవాలని. నీతో కలిస్తే జైలుకు పోతారని చెప్పి సింగపూర్ వాళ్ళందరికీ తెలుసు కాబట్టి అందుకనే నీతో ఆ చేదు అనుభవాలు మాకు వద్దులే అని చెప్పి వాళ్ళు నేను తిరస్కరించారు. మొన్న మెయిల్స్ పెట్టారు అన్నావు నీ తెలుగుదేశం అతనే, ఏదైతే మురళీకృష్ణ చిలకలూరుపేట, మరి ఏంది ఇప్పటి వరకు ఏం ఏం చేశారు అతన్ని? మరి ఆ మెయిల్స్ ఏందో ప్రజలకు చెప్పాలి కదా మీరు.
అపరిచితులతో ఫోటోలు దిగేటప్పుడు జాగ్రత్త. ఎవరు? వెంకటేష్ నాయుడు అపరిచితుడు, అపరిచితుడు వెంకటేష్ నాయుడుతో చంద్రబాబు నాయుడు, అపరిచితుడు వెంకటేష్ నాయుడుతో లోకేష్ నాయుడు, అపరిచితుడు వెంకటేష్ నాయుడుతో ఏదైతే రామ్మోహన్ నాయుడు, అపరిచితుడు వెంకటేష్ నాయుడుతో పెమ్మసాని చౌదరి, అపరిచితుడు వెంకటేష్ నాయుడుతో బాలకృష్ణ అల్లుడు భరత్. మరి ఇంతమంది అపరిచితుడితో ఎలా ఫోటోలు దిగారు? ఎటు దొరికిపోయారు కాబట్టి మీరు మీకు వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలని మళ్ళీ దాన్ని కవరింగ్ ఇస్తూ అతను ఎవరు అపరిచితుడు, మీరు వాళ్ళతో ఫోటోలు దిగొద్దని చెప్పి నువ్వు మళ్ళీ నిన్న మంత్రివర్గంలో చదవటం. అసలు మంత్రివర్గంలో అది ఎక్కడ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప ఏమన్నా ఉందో చంద్రబాబు నాయుడు గారు మీ వల్ల ఉపయోగం? ఏమయ్యా నీ వల్ల ఉపయోగం బాలరాజు అనలాగే ఏమయ్యా మీ వల్ల ఈరోజు ఉపయోగం రాష్ట్రానికి? వాటిని నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు అనేది ఊరకనే మనం మనం పేరు పెట్టలే. వాళ్ళు రోజు అలా నీచంగా రాస్తారు కాబట్టి వాటికి ఆ పేరు వచ్చింది. ఇవాళ ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్ చూడండి, పులివెందుల్లో వైకాపా కవ్వింపు చర్యలంట. ఇది పులివెందుల్లో వైకాపా కవ్వింపు చర్యలంట హెడ్డింగ్. ఈనాడు కిరణ్ని దేని పెట్టి ట్రీట్మెంట్ ఇస్తే అతనికి బుద్ధి వచ్చింది? దేంతో ట్రీట్మెంట్ ఇస్తే బుద్ధి వచ్చింది మీరు చెప్పండి. పులివెందులో వైకాపా కవ్వింపు చర్యలు, తెదేపా వైకాపా పరస్పర దాడులు, స్టేషన్లోనే డీఎస్పీపై వైకాపా నేతల రుబాబు, ఎమ్మెల్సీ రమేష్, వైకాపా నేత వేల్పుల రామలింగారెడ్డి నల్లగొండు వారిపల్లెకు చేరుకుని తెదేపా ప్రచారానికి సహకరించవద్దని ఓటర్లపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారంట. అధికారంలో ఉంది మేమా మీరా? అధికారంలో ఉన్న వాళ్ళు ఒత్తిడి తెస్తారా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒత్తిడి తెస్తారా? ఎందుకు అడ్డంగా దొరికిపోతావు రాసి? నీకు ప్రతిరోజు దొరికిపోవడం అలవాటే. అధికారంలో ఉన్నాడు ఒత్తిడి తెస్తారా అండి ఓటర్ల మీద, ప్రతిపక్షంలో ఉన్నాడు ఒత్తిడి తెస్తారా? మీరు చెప్పండి సింపుల్గా. నూట అరవై నాలుగు మంది మంది మూడు రాజకీయ పార్టీలు డైరెక్ట్గా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో మీకు ఏదైతే రెండు దినపత్రికలు, పది శాటిలైట్ ఛానళ్ళు, ఐదు వందలకు పైగా యూట్యూబ్లు, అధికారం, అధికార మదం, అధికార దుర్వినియోగం చేస్తూ, రెడ్ బుక్ అనే రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఇంతగా మీరు బరి తెగించి రాష్ట్రంలో విచ్చలవిడిగా దౌర్జన్యాలు దాడులు చేస్తూ ఉంటే మేము కవ్వింపు చర్యలు చేసామని రాస్తావా? మేము వెళ్ళి ఓటర్లంట ఓటర్లపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తే తెలుగుదేశం వాళ్ళు వచ్చి అడ్డుకున్నారంట, అక్కడ దాడి జరిగిందంట. బా వాహ్వా, మామూలు కట్టు కథ కాదు. సో అందుకని నిన్ను మీరు నీచ పత్రికలు అనేది అందుకనే వేలు చూపిస్తూ పులివెందుల డిఎస్పీ మురళీ నాయకుని హెచ్చరిస్తున్న వైకాపా నాయకుడు సతీష్ కుమార్ రెడ్డి. ఎవరైనా ఏ చేయి చూపించే మాట్లాడతారు, ఏమయ్యిందా నువ్వు చేస్తున్నాను, కాలు చూపించి మాట్లాడరు కదా. ఎవడన్నా చేయి చూపించి కా మాట్లాడతారా, కాలు చూపించి మాట్లాడతారండి? రాయి వార్త రాయడానికి మీకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. డిఎస్పి మురళీ నాయక్ని ఎస్ మీరు చేస్తున్నది ఏంటి, ఏం డిఎస్పి ఏం మాట్లాడుతున్నావు, రాజకీయాలు మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి మరి చెయ్యి అట్ట చూపించి మాట్లాడక చేతులు కట్టుకునేట్టు మాట్లాడతారా, లేదా కాలు చూపించి మాట్లాడతారా?
మైండ్ మొత్తం దొబ్బేసినట్టుంది ఈనాడు కిరణ్కి. పులివెందుల్లో శాంతి భద్రతలు కాపాడుతున్నామని డిఎస్పీ జవాబు ఇచ్చారు గతం కంటే మిన్నగా. అందుకనే కదా ఏం మాట్లాడుతున్నావయ్యా అంది. గతంలో ఉన్నాయా పులివెందుల్లో ఏమైనా గొడవ? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో తెలుగుదేశం నాయకులు కూడా సంక్షేమ పథకాలు ఇంటింటికి అందని వాలంటీర్లు పెట్టి, ఇప్పుడు మళ్ళీ ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రామలింగారెడ్డిని మీరు చంపేయాలనేటటువంటి ప్రయత్నం చేశారు. ఆల్రెడీ హైకోర్టు అతనికి గన్మెన్లు ఇమ్మని చెప్పి నెల రోజులైనా కూడా ఎప్పటికీ ప్రభుత్వం గన్మెన్లు ఇవ్వలేదు. అంటే ఉద్దేశపూర్వకంగా అతను చంపేయాలనే కదా మీ ప్రయత్నం. ఇంత క్లియర్గా ఇంత క్లారిటీగా ఉంటే పులివెందుల వైకాపా కవ్యం చేర్లు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వార్త రాసి ఈ డిఐజీ కోయ ప్రవీణ్ అతను నిన్న మాట్లాడినటువంటి మాటలు అన్నీ గుర్తుంటాయి. ప్రవీణ్ గారు, ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డిజిటల్ యాప్లో ఆల్రెడీ నమోదవుతుంది మీ పేరు. మీరేం కంగారు పడొద్దు. మీరు ఉద్యోగం వదిలి వెళ్ళిపోయినా ఈ దేశం కాదు, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమైన సింగపూర్ వెళ్ళి మంత్రి ఈశ్వరన్ గారి దగ్గర ఉన్న డిఐజీ కోయ ప్రవీణ్ గారు మీతో పాటు చాలామంది పేర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ యాప్లో నమోదవుతున్నాయి. Don't worry, మీరేం కంగారు పడద్దు. మీరు ఇంకా ఈ మూడున్నర సంవత్సరాలు విచ్చలవిడిగా ఎలానే మాట్లాడండి. తలకాయ లేచిపోయే మేము లేకపోతే ఓ పోలీస్ అధికారి మాట్లాడే మాటలా? తలకాయలు లేచిపోయాయని చెప్పి ఓ పోలీస్ అధికారి మాట్లాడతాడా? అసలు ఎంత డేరు! అసలు మీరు పోలీసులా గూండాలా? ఏం నడుస్తూ ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజు రోజుకి పరిస్థితులు చేజారిపోతూ ఉన్నాయి. ఎవరికి రక్షణ లేకుండా పోతుంది. సో ఇంటికి వెళ్తే, ఇంట్లో నుంచి బయటికి వెళ్తే వస్తామన్న గ్యారంటీ లేదు. ఇళ్లల్లో ఉన్నా కూడా బతికి బట్టగడతామన్న గ్యారంటీ లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో పోలీసులు తెలుగుదేశం పార్టీ ఇంటి దగ్గర కాపలా కాస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టుగా వ్యవహరిస్తున్నారు. అనేక సందర్భాల్లో హైకోర్టు హెచ్చరించిన వీళ్ళ ప్రవర్తనలో మార్పు రాలేదు. దానికి ఎగ్జాంపుల్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు కావచ్చు, లేదంటే డిఎస్పి మురళీ నాయక్ గారు మాట్లాడిన మాటలే దీనికి నిదర్శనం అని చెప్పొచ్చు. ఒక్క జడ్పీటీసీ గెలవడం కోసం ఇన్ని రకాల కుట్రలు పన్నాల్సినటువంటి అవసరం లేదు. ఈ జడ్పీటీసీ గెలిస్తే ఏదో ఈ భూమండలం బదలైపోయిందని చెప్పి ఏదో అనుకుంటే ఎవరికైనా అంతే. ఎందుకంటే ఒక జడ్పీటీసీకి ఏమైద్ది? దీనికోసం ఇన్ని రకాల కుట్రలు మీరు పన్నుతున్నారని అంటేనే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో అక్కడే మీకు అర్థమైపోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది కాబట్టి పులివెందుల జడ్పీటీసీ గెలవబోతుంది కాబట్టి భారీ మెజార్టీతో దాన్ని అడ్డుకునేటటువంటి కుట్రలో భాగమే ఈ దాడులు, హత్యాయత్నాలు, ఈ అక్రమ కేసులు అనేది క్లియర్గా కనపడతా ఉంది. వీళ్ళు మారరు అని హెడ్డింగ్ పెట్టి బుగ్గన కుమారుడి రిసెప్షన్కు జగన్, డోన్లో వైసీపీ కార్యకర్తల అత్యుత్సాహం, తగ్గేదేలే పోస్టర్లు ప్రదర్శిస్తూ హల్చల్, ఇరవై నిమిషాల పాటు హైవేపై ట్రాఫిక్ జామ్, వాహనదారులు ప్రయాణికులకు ఇబ్బందులు. నంద్యాల జిల్లా డోన్లో హైవేపై ట్రాఫిక్ జామ్.
ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పక్కన ఉన్న దత్తాత్రేయ స్వామి గుడికి సమీపంలో రిసెప్షన్ ఏర్పాటు చేయడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తాయి. జగన్ వచ్చి తిరిగి వెళ్లే వరకు పోలీసులు హైవేపై వాహనాలను నిలిపివేశారు. సుమారు ఇరవై నిమిషాల పాటు ట్రాఫిక్ జామ్ కావడంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అనంతరం ట్రాఫిక్ను క్లియర్ చేసేందుకు పోలీసులు అవస్థలు పడాల్సి వచ్చింది. డోన్ డీఎస్పీ శ్రీనివాసులు పర్యవేక్షణలో మొత్తం నూట యాభై మందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. జగన్ రాకను పురస్కరించుకుని వైసీపీ అభిమానులు తగ్గేదిలే అంటూ జగన్తో జగన్ ఫోటోతో ఉన్న ప్లకార్డులను ప్రదర్శిస్తూ బైకుల మీద హెలీప్యాడ్ ప్రధాన రోడ్డు ప్రాంతంలో కొద్దిసేపు హల్చల్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇంటి వద్దకే రేషన్ పంపిణీ అంటూ ప్రవేశపెట్టిన రేషన్ పంపిణీ వాహనాన్ని రోడ్డుపై తిప్పారు. ఇప్పుడు రేషన్ వాహనాలు మీకు సంబంధం లేదు కదా, అవి రోడ్డు మీద తిప్పుతారా ఇంట్లో పెట్టుకుంటారా మీకెందుకు? ప్రతిరోజు ఏడుపు కొట్టు వార్తలు తప్ప. మేము మారం. ఎందుకు మారాలి? మా అభిమానాన్ని మేము చూపిస్తాం, దాంట్లో తప్పేంది? మీలాగా డాష్ డాష్ అనంగా మేము వ్యవహరించట్లేదు కదా. బూతులు తిడుతూ సినిమా డైలాగులను పోస్టర్లు ప్రదర్శించకూడదంట. చట్టాన్ని తీసుకురండి, లేకపోతే సినిమా డైలాగులు కూడా చెప్పకూడదు ఎవరని. మీరేం ఏమేం చేయొచ్చు. ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి నిన్న కూడా ఏదైతే పెళ్ళికి వెళ్తే కూడా దాదాపుగా ఇరవై పాతిక వేల మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కోసం వస్తే ఆ పెళ్ళికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ దాన్ని కూడా తట్టుకోలేక అంతమంది జనాలను జనాలు ఉండకూడదు జగన్ గారికి. అది వీళ్ళ ఆలోచన. జగన్ గారిని జనాల్ని ఒకేసారి చూస్తే వీళ్ళకి పూనకాలు వస్తాయి. ఈ ఆంధ్రజ్యోతి ఈనాడికి రాసి ఇదిగో ఇట్లా అని అడ్డగోలు వార్తలు. సినిమా పోస్టర్ ట్రాఫిక్ జామ్ అయిందంట ఇరవై నిమిషాలు. చంద్రబాబు నాయుడు వస్తే ట్రాఫిక్ జామ్ కాదు, ఒక జగన్ గారు వస్తేనే అయ్యిద్ది. ఇంకే నాయకులు వస్తేనే మీ ట్రాఫిక్ జామ్ కాదు, ఒక జగన్ గారు వస్తేనే అయ్యిద్ది. ఇది పెద్ద వార్త. వీరు మారరు. మీలాగా మారాలా? మీలాగా మారితే మనుషులు అనరు కదా. ఎందుకంటే మీరు కడుపుకి అన్నం తినరు కదా ఏ రోజు. మీరు రాసే వార్తలు ఎలా ఉంటాయి? కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా అసలు ఈ వార్త రాస్తాడు, వీరు మారరు అని హెడ్డింగ్ పెట్టి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తిండ కాబట్టి రాస్తాడు. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ చూస్తే ఈ రాష్ట్రం పరిస్థితి ఎలా ఉందనేది క్లియర్గా అర్థమైపోయింది. తొంభై తొమ్మిది పైసలకి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా మేము భూములు ఇచ్చేస్తాం వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులకి అనేది నిన్న క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు. తొంభై తొమ్మిది పైసలకి అమ్మేయటానికి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. తెలుగుదేశం పార్టీకి ఎన్నికల్లో డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళకి, తెలుగుదేశం పార్టీకి ఏదైతే సహకరించినటువంటి కంపెనీలకి ఆర్థికంగా వాళ్ళ పార్టీకి ఫండ్ ఇచ్చినటువంటి వాళ్ళకి, లేదంటే వాళ్ళ బినామీలకి తొంభై తొమ్మిది పైసలకి నిన్న భూములు ఇవ్వటానికి క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. పేరుకి IT సంస్థల పేరు చెప్పి రియల్ ఎస్టేట్ సంస్థలకి, IT సంస్థలు వీళ్ళందరికీ చూడండి, IT సంస్థలకి ఎకరాకు తొంభై తొమ్మిది పైసలకే భూములు కేటాయించాలని నిర్ణయించింది. అలానే నూతన బార్ పాలసీ, రోడ్లపై బహిరంగంగా మద్యం తాగకుండా మద్యం దుకాణాల వద్ద పర్మిట్ రూములకు అనుమతి ఇవ్వటం వంటి నిర్ణయాలు.
నిన్న క్యాబినెట్లో అద్భుతమైన నిర్ణయాలు. పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందిన ఇరవై రెండు హోటళ్ళు, రిసార్ట్ల నిర్వహణకు ప్రైవేట్ సంస్థలకు ముప్పై ఏడేళ్ల పాటు లీజు ప్రాతిపాదికన. ఒకటేమో తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేయటం, రెండు విచ్చలవిడిగా తాగటానికి పర్మిట్ రూములు. బెల్ట్ షాపులకు ఆల్రెడీ అనధికారికంగా అరవై ఐదు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మూడు వేల రెండు వందల షాపులు ఉన్నాయో దీనికి సంబంధించి పర్మిట్ రూములు, ఒక్కో షాప్ పక్కన ఒక్కో పర్మిట్ రూమ్కి. ఇంక మంచి అక్కడే స్నాక్స్ తాగండి, తాగి ఊగండి, ఊగి దారుల్లో జనాలను ఏదో ఒకటి చేసేయండి. ఇది ప్రభుత్వ పాలసీ. అట్లానే ఇరవై రెండు హోటళ్ళు, రిసార్ట్లని పర్యాటక అభివృద్ధి సంబంధించి ఏపీ టూరిజమే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతా. రాష్ట్రాన్ని నిన్న అమ్మేసేటటువంటి నిర్ణయం క్యాబినెట్ తీసేసుకుంది. భూముల అమ్మకం, పర్యాటక సంస్థలని, హోటళ్ళన్నింటి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేయటం, విచ్చలవిడిగా తాగటానికి పర్మిషన్ ఇవ్వటం. బా గొప్ప మంత్రివర్గం, గొప్ప క్యాబినెట్, గొప్ప రాష్ట్రం, గొప్పగా తీర్చుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు. పదిహేను నుంచి స్త్రీశక్తి పథకం. ఏంటి దీంట్లో అంటే స్త్రీశక్తి పథకం బస్సు, ఉచిత బస్సు ఎవరికి ఇస్తున్నారు అని అంటే పేరుకేమో రాష్ట్రం అంతా ఉచిత బస్సు, కానీ రాష్ట్రంలో అంతా తిరగడానికి ఉచిత బస్సు కాదు. రాష్ట్రం అంతా ఉచిత బస్సు, బట్ రాష్ట్రం మొత్తం తిరగడానికి కాదు. చూడండి, పల్లె వెలుగు ఏడుంటాయి? పల్లె వెలుగు ఈ మూల నుంచి ఆ మూలకు పల్లె వెలుగు ఉంటుందా? ఓన్లీ జిల్లా లోపలే ఉంటాయి కదా. అట్లానే మీరు చూస్తే ఆల్ట్రా పల్లె వెలుగు సేమ్ అది కూడా అదే కదా. సిటీ ఆర్డినరీ అంటే సిటీలో ఉంటుంది అది, ఎక్స్ప్రెస్ అక్కడే ఉంటుంది, మెట్రో ఎక్స్ప్రెస్ అక్కడే ఉంటుంది. రాష్ట్రం మొత్తం తిరగటానికి కాదు ఉచిత బస్సు రాష్ట్రం అంతటా పేరుకే, బట్ రాష్ట్రం అంతా తిరగటానికి కాదు, కేవలం జిల్లాలో తిరగటానికి అనేది దీనికి అర్థం వచ్చింది. రాష్ట్రంలో ఉన్న మొత్తం ఆర్టీసీ బస్సులు ఆరు వేల ఏడు వందల బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పిస్తుంది సెవెంటీ ఫోర్ పర్సెంట్ బస్సుల్లో. అంటే మిగిలిన ట్వంటీ సిక్స్ బస్సులు అయ్యే ట్వంటీ సిక్స్ పర్సెంట్ బస్సులు ఏవి? లగ్జరీ బస్సులు. ఏదైతే మీరు ఇప్పుడు సపోజ్ తిరుపతి నుంచి మీరు విజయవాడ వెళ్ళాలనుకోండి, ఉచిత బస్సు కుదరదు. తిరుపతి నుంచి ఏదైతే మీరు గుంటూరు రావడానికి కుదరదు, లేదంటే విశాఖపట్నం నుంచి మీరు కాకినాడ వస్తానంటే కుదరదు, విశాఖపట్నం నుంచి విజయవాడ వస్తానంటే కుదరదు. సో అదే దీంట్లో ఉన్నటువంటి మతలబు. రేపు పెడతారు కదా పూర్తిగా మీకు అర్థమవుతుంది దానికి సంబంధించి. సో మొత్తానికి రాష్ట్రాన్ని అయితే పూర్తిగా అమ్మేసేటటువంటి జిల్లాలపై సత్వర కసరత్తు. వైసీపీకి అడ్డగోలుగా రాష్ట్ర జిల్లాలను విభజించిందంట. ఇది ఒక పార్లమెంట్కి ఒక జిల్లాను విభజించడం అడ్డగోలా? గిరిజన జిల్లాలు ఒకటే ఉండాలి కానీ రెండెందుకు పెట్టారంట? సో దాన్ని ఇప్పుడు జిల్లాలో మళ్ళీ మార్పులు చేర్పులు చేయడానికి నిన్న నిర్ణయం తీసుకున్నారు. ఒక్కటన్నా పనికొచ్చే నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుంటుందా అంటే పనికి మాలిన ప్రభుత్వం, పనికి మాలిన నిర్ణయాలు. సో చూశారు కదా, ఎటువంటి నిర్ణయాలు? తురగా కిషోర్ అరెస్టులో చట్ట నిబంధనలు పాటించలేదు, రిమాండ్ విధింపుల్లోనూ ఉల్లంఘనలు, విడుదలకు ఆదేశాలు ఇస్తామన్న ధర్మాసనం, విచారణ నేటికి వాయిదా. వైసీపీ నేత తురగా కిషోర్ అరెస్టు, రిమాండ్ విధింపు విషయంలో పోలీసులు మెజిస్ట్రేట్ చట్ట నిబంధనలు పాటించలేదని హైకోర్టు ధర్మాసనం పేర్కొంది. ధర్మాసనం పేర్కొనడం కాదు, ధర్మాసనం చాలా సీరియస్ అయింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. కానీ ఏదో ధర్మాసనం నార్మల్గా పేర్కొందన్నట్టు రాశారు. కిషోర్ని అరెస్ట్ చేసే సమయంలో B N S section forty seven arrest గురించి కుటుంబ సభ్యులు సమాచారం ఇవ్వడం, సెక్షన్ ఫార్టీ ఎయిట్ అరెస్టు గల కారణాల కింద నోటీసులు ఇచ్చి నిరాకరించి ఉంటే మధ్యవర్తి సమక్షంలో ఆ విషయాన్ని నమోదు చేసి ఉండాల్సిందని వ్యాఖ్యానించింది. మెజిస్ట్రేట్ సంతృప్తి చెందినట్లు రిమాండ్ ఉత్తర్వులు ఎక్కడా పేర్కొనలేదన్నారు. కిషోర్పై పలు హత్యాయత్నం కేసులు ఉన్నాయని తెలిపారు. ఈ రోజుల్లో హత్యాయత్నం కేసు నమోదు చేయడం చాలా సులభమని, మాపైన నమోదు చేయవచ్చని ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇది అసలు రాయాల్సింది పైన. తురగా కిషోర్ విషయంలో పోలీసులపై సీరియస్ అయినటువంటి హైకోర్టు ఇది రాయాలి. ఎప్పుడో జరిగిన సంఘటనలపై కిషోర్కి ఇప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేసింది. పేరు మోసిన నేరస్తుడి విషయంలో చట్ట సైతం చట్ట నిబంధనలు అనుసరించాల్సిందే అని చెప్పి తేల్చి చెప్పింది. సో తురగా కిషోర్ అరెస్టు విషయంలో మరొకసారి హైకోర్టు ఘాటైనటువంటి వ్యాఖ్యలు విధించడంతో పాటు ఎందుకు ఆయన్ని ఇమీడియట్గా రిలీజ్ చేయకూడదు అని చెప్పి అడిగింది. సో దానికి సంబంధించి I think వాళ్ళు పోస్ట్ పోన్ అయినట్టుంది. సో అక్రమ కేసులు పెట్టి వీళ్ళు వేధిస్తున్నారనేది వాస్తవం. అక్రమంగా తప్పుడు వార్తలు రాసి ఇంకా వేధించాలనేటువంటి ఈ రెండు పత్రికల నైజం అనేది కూడా మరొకసారి బయటపడింది. చంద్రబాబు నాయుడు గారి కుట్రలు ఎలా ఉంటాయంటే, ఎక్కడో ఢిల్లీలో ఒక లాయర్ చేత ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు వేయించారు. ఏంటంట, జగన్మోహన్ రెడ్డి గారంట అసలు ఈ రాష్ట్రాన్ని అంతా సర్వనాశనం చేశాడంట, లక్షల కోట్ల కుంభకోణాలు జరిగిపోయినాయి అంట రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంట. అందుకని అర్జెంటుగా అంట సిబిఐని, ఈడీని, ఇంకెవరెవరు సిబిఐ, ఈడీఈ అట్లానే మిగిలిన అందరినీ కలిపి అంట ఒక సిట్ ఏర్పాటు చేయాలంట. సిబిఐ, ఈడీ, IT, revenue అధికారులతో ఓ సిట్ని ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాలని చెప్పి ఒక పిల్లు వేయించాడు. చూడండి, సహజ వనరులను కొల్లగొట్టి ప్రభుత్వ ఖజానాకు లక్షల కోట్ల నష్టం చేసిన విషయంలో మాజీ సీఎం జగన్కు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి పర్యవేక్షణలో సిబిఐ, ఈడీ, IT, revenue అధికారులతో సిట్టును ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాలంటూ పిల్లు దాఖలు చేసిన ఢిల్లీకి చెందిన న్యాయవాది మెహక్ మహేశ్వర్ని హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ప్రచారం కోసం, స్వప్రయోజనాల కోసం దాఖలయ్యే ప్రజాహిత వ్యాజ్యాలపై జాగ్రత్తగా ఉండాలని సుప్రీంకోర్టు చెప్పింది. మీ పిల్లు ఆ కోవలోకే వస్తుంది కదా అని అడిగింది. పిల్లు దాఖలు చేసిన విధానంపై మేము సంతృప్తిగా లేమని చెప్పింది. మీలాంటి బిజీ న్యాయవాది ఇలాంటి పిల్లు వేయటం, ఢిల్లీ నుంచి వచ్చి మరీ వాదనలు వినిపించడం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ డబ్బులేం కాదు కదా, ఈ డబ్బులే కాదు కదా, ఆయన ఢిల్లీ నుంచి ఏమైనా ఫ్రీగానే వస్తాడు ఫ్లైట్లో, చంద్రబాబు దగ్గర ఖర్చు. ఈ వ్యవహారంతో మీకేం సంబంధం అంటూ సూటిగా ప్రశ్నించింది. శ్వేతపత్రం ఆధారంగా పిల్లిపై విచారణ జరపలేం.
ఇది రాష్ట్ర సిట్టు దర్యాప్తు చేస్తుంది కదా ఆల్రెడీ, మళ్ళీ మీకు మీరెందుకు ఈ పిటిషన్ వేశారని అడిగింది. జగన్పై ఔదార్యం చూపుతుందని ఎందుకు అనుకుంటున్నారు, ఆలస్యం చేస్తుందని ఎందుకు భావిస్తారని హైకోర్టు. ఖజానాకు లక్షల నష్టం జరిగిందంట. ఏడాది కాలంగా మద్యం కుంభకోణం కేసులోనే దర్యాప్తు కొనసాగుతుంది. ఈ రోజుకు మాజీ సీఎం జగన్ ఛార్జ్షీట్లో నిందితుడిగా చేర్చలేదని న్యాయవాది బదులిచ్చాడంట. చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు తెలివితేటలు ఎలా ఉంటాయి చూశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టగొట్ట జైలుకు పంపాలి, ఏదో ఒకటి రోజు చర్చనీయాంశం కావాలి. అందుకనే లేని లేని స్కామ్ను ఉన్నట్టుగా తప్పుడు కేసు పెట్టారు లిక్కర్లో. ఇప్పుడు చూడండి, ఏదో లక్షల కోట్లు అన్నీ జరిగిపోయినంట, విచారణ జరపాలంట. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, సిబిఐ, ఈడీ, వీళ్ళ దుంపలు ఇట్లా ఉంటాయండి చంద్రబాబు నాయుడు గారి కుట్రలు. కోర్టు ఆదేశాల మేరకే మిథున్కు సౌకర్యాలు, జైలు వెలుపల హంగామాతో సంబంధం లేదు, హుస్సేన్ లోపలికి అనుమతించలేదు, రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ వివరణ. న్యాయస్థానం మిథున్ రెడ్డికి అనుమతించిన న్యాయవాదుల జాబితాలో నల్లకోటు లేని న్యాయవాది సాదక్ హుస్సేన్ పేరు లేదు. అతడికి ములాఖత్ కోసం వచ్చిన వారితో లోపలికి ఎలా అనుమతిస్తామని తూర్పుగోదావరి జిల్లా Rajahmundry central jail superintendent Rahul ప్రశ్నించారు. పెద్దిరెడ్డి తలసలకు మిథున్ రెడ్డితో పరిపాలన భవనంలో ఇరవై ఐదు నిమిషాల పాటు ఇన్నర్ ములాఖత్ ఇచ్చామని, బయట వేచి ఉన్న జక్కంపూడి రాజాకు ఇంటర్వ్యూ గదిలో ఐదు నిమిషాల పాటు గ్రిల్ ములాఖత్ ఇచ్చామని చెప్పారు. కోర్టు ఆదేశాల మేరకు మిథున్ రెడ్డికి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పింది ఆంధ్రజ్యోతి. నిన్న బయటపెట్టిన నల్లకోటు కథనం మీద నిన్న పెద్ద బ్యానర్ ఐటమ్ వేశారు కదా, ఏదైతే జే రాజమండ్రి జైల్లో వైకాపా రాజ్యాంగం అని పెట్టారు కదా, మరి వాళ్ళు ఇది ఇది మెయిన్ పేజీలో ఎందుకు ఇలా? ఇది కూడా నేను మెయిన్ పేజీలో వేసి కోర్టు ఆదేశాల మేరకి మిథున్ రెడ్డి గారికి సౌకర్యాలు కల్పించామని రాజమండ్రి సూపరింటెండెంట్ గారు చెప్పారు, ఏదైతే జైలు సూపరింటెండెంట్ రాహుల్ గారు. సో మేము తప్పుడు ప్రచారం చేశామని చెప్పి నన్ను వేయాలి కదా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఇది మెయిన్ పేజీలో వేయాలి కదా. చెప్పాను కదా, అసలు ఏది ఓర్చుకోలేరు. మిథున్ రెడ్డి గారికి కోర్టు ఫెసిలిటీస్ ఇచ్చినా ఓర్చుకోలేరు, జగన్మోహన్ రెడ్డి గారు పెళ్ళికి వెళ్ళినా ఓర్చుకోలేరు, జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ కార్యకర్త దగ్గరికి వెళ్ళినా ఓర్చుకోలేదు ఓర్చుకోలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏదన్నా వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళకి పోయి జనాలు వచ్చినా వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. సో ఎటువంటి బురదజల్లేటటువంటి కార్యక్రమాలు వీళ్ళు ప్రతిరోజు రాస్తున్నారో ఒక్కసారి మీకే అర్థమైంది కదా ఏడుపు కొట్టు వార్తలు ఎలా ఉంటాయి అనేది.